Welcome to Sri Lalitha YouTube channel. ఈరోజు దోశ చేస్తున్నానండి. పెసరపప్పు మినపప్పు రెండు కలిపి దోశ చేస్తున్నాను. ముందు పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. పల్లీలు, పచ్చిమిర్చి ఆల్రెడీ ప్యాన్ పెట్టి వేడైందండి ప్యాన్. దాంట్లో ఆల్రెడీ పల్లీలు వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను, అలాగే నూనె కూడా వేసుకున్నానండి. ఇవి దూరగా వేయించేసి కొబ్బరి ముక్క ఉంటే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ యాడ్ చేస్తానండి. నా దగ్గర ఇప్పుడు ఎండుకున్నాయి, సో నేను యాడ్ చేయట్లేదు. ఒక 2 కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే ఇంకా చట్నీ టేస్ట్ బాగుంటుందండి. పల్లీలు మిర్చి వేయించుకున్నానండి. దీంట్లో జీలకర్ర కానీ ఏం అవసరం లేదు, కాకపోతే ఎండు కొబ్బరి కొంచెం యాడ్ చేయలేదు. నేను సడన్గా చూసుకోలేదండి, నిన్న ఉండొచ్చు, ఎప్పుడు ఉంటుంది ఇంట్లో. 1 కేజీ వరకు ఎండు కొబ్బరి చిప్పలు అట్లా స్టోర్ చేసి పెట్టుకుంటా, ఎండుకున్నాయి చూడలేదు. అంటే ఒక 2 కొబ్బరి చిప్పలు, 2 చిన్న చిన్న పీసులు వేయండి, చాలా బాగుంటుంది. ఇది ఆరిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఈలోపు పోపుకి ప్రిపేర్ చేసుకుందాం. పల్లీలు, మిర్చి అండి, కొంచెం సాల్ట్, మిక్సీ పట్టేసి కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. పోపుకన్నీ రెడీ చేశాను. దోశ అది పిండి కూడా ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తానండి. చట్నీ మిక్సీ పట్టేశాను, కొంచెం అంతా ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి చట్నీ ఈ రకంగా తీసుకున్నాను. ఇంత అంటే ఇంత క్వాంటిటీ సరిపోతుందండి. వాటర్ కూడా ఇంతకంటే ఎక్కువ వద్దు, మనకి కరెక్ట్ సరిపోవాలి కదా ముంచుకొని తినటానికి. ఇప్పుడు వెల్లిపాయ అండి ఒక్కటే వేస్తున్నా. కొంచెం ఫుడ్ విషయంలో జాగ్రత్త అండి, ఎక్కువ తక్కువ వాడి వేస్ట్ చేయొద్దు. ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు. ఇక చట్నీ దీంట్లో వేసేసానండి. పల్లీలు అండ్ పచ్చిమిర్చి, దీంట్లో కొంచెం సాల్ట్ వేసాను. ఈసారి కొబ్బరి వేయలేదండి, ఎందుకంటే పెసరపప్పు, మినపప్పు, రైస్ ఈ మూడు మిక్సీ పట్టి పెట్టుకున్నానండి దోశకి ఈసారి. అందువల్ల దాంట్లో కొంచెం కొబ్బరి కూడా నిండుకుంది. ఇంత క్వాంటిటీ సరిపోతుందండి. ఇక మనం ఈ పల్లి చట్నీని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇక దోశ స్టార్ట్ చేసేద్దామండి. ఇదిగోండి దోశకి చట్నీ రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ప్యాన్ పెట్టేసి దోశకి ప్రిపేర్ చేద్దాం. చెప్తాను అండి.
ప్యాన్ వేడైన తర్వాత దోశ వేసేద్దాం. అయితే ఎగ్ దోశ కావాలన్నాడండి మా బాబు, అందుకనే 2 ఎగ్స్ ఉప్పు కారం వేసి కలిపి దీంట్లో పెట్టుకున్నాను. ఆయిల్ వేయలేదండి, ఫస్ట్ మీరు చూడండి ఒకసారి. పొట్టు పెసరపప్పు ఉంటుంది కదండి, అది మినప్పప్పు పల్చగా వస్తుంది చూడండి. ఇప్పుడు నేను ప్యాన్కి ఆయిల్ కూడా యాడ్ చేయలేదు కదా, ఒకసారి చూడండి మీరు కూడా. ఇగో చూడండి సైడ్లో ఎలా వచ్చేస్తుందో. ఇప్పుడు మనం కొంచెం ఎగ్ కొట్టింది ఉంది కదండి, అది యాడ్ చేసుకుందాం. ఒక రకంగా చెప్పాలంటే నాకు ఇష్టం ఉండదండి ఎగ్ దోశ. వెజ్ని వెజ్ లాగే చూడాలి, నాన్ వెజ్ని నాన్ వెజ్ లాగే చూడాలి. రెండు కలపడం నాకు అసలు ఇష్టం ఉండదు. కాకపోతే ఇక చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ గంట మళ్ళీ వేరే దోశలకి వాడనండి, ఇంకొకటి వాడతా. చూసారు కదా, రెండే ఎగ్స్ అండి. దాంట్లో ముందు ఉప్పు కారము వేసుకున్న తర్వాత రెండు మిక్సీ చేసేసి దాంట్లో ఎగ్గు కొట్టేసాను. దాన్ని కూడా బాగా ఇలా గంటతోటి కలిపాను. ఇగోండి, నేను అసలు గంట పెట్టనే పెట్టలేదు, సైడ్లు ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఆయిల్ యాడ్ చేసుకుందామండి, కొంచెమేనండి. చూసారండి, అదే ఊడొచ్చేస్తుంది, వచ్చేసింది ఆల్రెడీ. చూడండి అండి, నేనైతే ఏం కలపలేదు. చూడండి, పేపర్ దోశ అండి ఇది. ఎప్పుడు ఇలానే చేస్తాను నేను. చూసారు ఎంత పలుచగా వచ్చిందో. మనం ఇంత మాత్రం హోటల్కి వెళ్ళే బదులు మనం ఇంట్లో చేసుకోలేమండి, మనకు కూడా వచ్చు. కాకపోతే మనం ఏంటంటే హోటల్ హోటల్ అంటారు మన వాళ్ళు, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు నైట్ అన్నము అవి ఇవి కొద్దిగా కలిపేస్తుంటారు కదా. తీసేద్దామండి ఇక. పెసరట్టు ఎగ్గు దోశ అండి, ఇంకొకటి కూడా వేసుకుందాం.
దీంట్లో ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు పెసరపప్పు అండి. అయితే గ్లాసున్నర తీసుకున్నా, కొద్దిగా పిండి ఎక్కువ ఉండాలనేసి. మినపప్పు ఎంత తీసుకున్నామో సేమ్ అంతే. ఇప్పుడు దోశ వేసేది ఎగ్ వేసేద్దామండి. ఆయిల్ యాడ్ చేసుకుందాం. దీని మీద పచ్చి ఆనియన్స్ కూడా ఉన్నా యాడ్ చేసుకోవచ్చండి. పచ్చి ఆనియన్స్ ఇగోండి, ఒక్కళ్ళు ఉడుకుతుందో లేదో సైడ్లో లేస్తూనే ఉన్నాయి. అంత పల్చగా చేసుకోవాలండి దోశ, ఎప్పుడైనా మందంగా చేసుకోవద్దు. మనం నాన్ స్టిక్ కుక్వేర్ మీద అయితే చాలా పల్చగా వచ్చేస్తాయండి. చూసారు కదా, ఇప్పుడు అదే లేస్ వచ్చేస్తుంది. దీని మీద పచ్చి ఆనియన్స్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చండి, కాకపోతే నేను వేయలేదు. కొంచెం ఉడకనిద్దాం, దోశ తిప్పుదామండి. చూసారు కదండి ఎంత పల్చగా వచ్చిందో పేపర్ దోశ. ఇగోండి దీంట్లో కూడా చూసారు కదా, పల్చగా లేయర్ లాగే వచ్చిందండి. ఒక నిమిషం అయిన తర్వాత ఇది దోశ మళ్ళీ వేరేగా వేస్తానండి. ఒక రెండే వేసాను బాబు కోసం. మళ్ళీ ప్యాన్ గినక మొత్తం కడిగేస్తాను, నాకు ఎగ్గు పడదండి, ఇష్టం ఉండదు స్మెల్. మీరు కూడా ఇలా టేస్టీ టేస్టీ దోశలు రెడీ చేసుకోవచ్చండి. అలాగే మనం కూడా వెరైటీస్ చేసుకోవచ్చు. దీంట్లో ఎగ్స్లో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా కలిపి మూడు మంచిగా మెత్తగా అనుకొని, అంటే ఉప్పు కారం వేసి పిసకాలండి బాగా. ఇట్లా గిన్నెకని అదం పెట్టి నొక్కాలి. నొక్కితే ఉల్లిగడ్డ గిన్నెక దగ్గరికి అయిపోతుంది. దాంట్లో ఎగ్గు కొట్టుపోసి మనం దోశలు ప్రిపేర్ చేసుకునే దాని మీద సేమ్ ఇలాగ ఇప్పుడు నేను ఎలా చేశానో అలా వేయాలి. పెసరపప్పు, మినప్పప్పు, అలాగే రైసు, ఎగ్స్ కలిపినటువంటి దోశ రెడీ అండి. దీనికి విత్ చట్నీ. శ్రీ లలిత యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ కావాలండి. Thanks for watching.